నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మన తోటలో రెండు మూడు రోజులు కూరగాయలు తెంపుకోక చిక్కుడుకాయ, తోటకూర ఇవన్నీ కూరగాయలు అయితే మంచిగా వచ్చినాయి, తీసుకుందాము. ఎందుకంటే మా యారాలు సంతోష్ వాళ్ళ పెద్దమ్మ చనిపోయింది కదా, అందుకే మూడు రోజుల నుంచి అయితే పైకి రాలేదు. అంటే ఊరికి వెళ్ళింటిమి, ఇంకా రాత్రి వచ్చినాము. ఇంకా చిక్కుడుకాయ అవన్నీ ఉన్నాయి కదా, మీరు ఇప్పుడైతే తెంపుకుందాము. హాయ్ చెప్పు నన్ను ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు. చాలా హెల్త్ బాగాలేకుండే అట్లా చనిపోయింది అన్నట్లు. నన్ను చిక్కుడుకాయ తెంపుకోతున్నా నేను. సరేనండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి. ఇంకా చూడండి, చిక్కుడుకాయలు అయితే మంచిగా వచ్చినాయి. చెట్టు అయితే ఎట్లనో అయ్యింది కానీ కాయలు అయితే అప్పుడప్పుడు వస్తున్నాయి, కొంచెం తక్కువ వస్తున్నాయి అన్నట్లు. ఎక్కువ ఈ సీజన్ ఎక్కువ వస్తుండే కానీ కొంచెం చెట్టుకి ఏమైందో మళ్ళీ ఇట్లా అయింది. పట్టుకుంటావా? పట్టుకో. సార్లు ఒక అర్ధ కిలో కిలో వెళ్ళినా సార్లు వెళ్ళినప్పుడల్లా మళ్ళీ మన పూర్తి మన ఇంటి పూర్తి అని అనుకుంటున్నాము. సరే, కింద అయితే కొంచెం తవ్వి ఎరువు వేయాలనుకుంటున్నా ఈరోజు, అది చేస్తా. ఏం సారం తక్కువ ఇట్లంగా అంటే భూమి బాగలేదు అన్నట్లు. మేము ఇల్లు కట్టేటప్పుడు ఆడ కంకర అవన్నీ పోసినింటిమి, దాని వల్ల ఇట్లా మంచిగా అయితలేదేమో అనిపిస్తుంది. ఈరోజు కొంచెం తవ్వి ఒక బకెట్ ఎరువు పోతామని అనుకుంటున్నా, అది చేస్తా. నువ్వు పట్టుకో మళ్ళా, నువ్వు పట్టుకో. అగో ట్రైన్ పోతుంది, ట్రైన్ పోతుంది, ట్రైన్ ఏడ పోతుంది కనిపిస్తుందా నీకు? కనిపిస్తుందా నన్ను? పచ్చగా కావాలి ఈ టైంలో, కానీ అది భూమి సారవంతంగా లేనట్టుంది జర, అందుకే ఇట్లా అయింది. పోతుందా నాన్న ట్రైను? నాని కనిపిస్తుందా నీకు? చూడు ఒకసారి ఎట్లా పోతుందా చూడు, చూపిరా కనిపిస్తుంది చూడు. నాన్న అక్కడ చూడు, అక్కడ చూడు. ఏయ్ కూర్చోన్నాను, కింది కూర్చో. కింద కనిపిస్తున్నాయి నన్ను చిక్కుడుకాయలు కనిపిస్తున్నాయా? అమ్మా ఈడ ఉంది కదా. ఇక
తెంపు నన్ను.
తెంపుతావా? వానికి అందుతున్నాయా? ఇక ఈడ తెంపు. ఇక ఇక వేస్తే వేస్తావా? ఇక తక్కువైనాయి కదా నాన్న.
ఆ.
పైనకున్నాయమ్మా. ఎందుకు నవ్వు వస్తుంది నీకు? ఎందుకు నవ్వు వస్తుంది? కిందికి వచ్చి కూర్చున్నామని కదా. ఆ నీడ బాగుంది కదా. అవునన్నా, ఇక బాగుంది కదా నీడ, సూపర్ ఉంది కదా నీడ. అవునమ్మా. చూడండి మంచిగా అయితే ఇట్లా తెంపుకుందాం అని అనుకుంటే ఈ చెట్టు ఏమో ఇట్లా అవుతుంది. మళ్ళీ ఎరువు పోస్తా మంచిగా వేపి చేసుకుంటా ఎట్లన్నా వేసి. నాన్న ఇగో ఆడ నిలబడు నువ్వు, అక్కడ ఉంది కిందికి ఎక్కువనే ఉంది. మెల్లగా జరుగు, మెల్లగా జరుగు, కుర్చీ మీద కూర్చోడు నువ్వు వచ్చి. అమ్మయ్యా అమ్మయ్యా, ఈడ ఉంది. ఇంకా మర్చిపోయినాం కదా మనము, కనిపించలేదు ఈడ. ఇట్లా ఎల్లు కూడా ఉంది దగ్గరికి రా. ఇక్కడ చూడండి కిందికి అయితే చాలా ఉంది, కనిపిస్తుంది చూడండి. ఇట్లా చూపి, ఇక్కడైతే చాలా ఉంది. అంటే నాకు తెంపనికి రాదు, లోకేష్ గోడ మీదకి ఎక్కి తెంపుతాడు. ఇక్కడ కూడా గుత్తులు గుత్తులు ఉంది చూడండి, బాగానే ఉంది కాయ అయితే. నేను ఎడికెళ్ళి చూసి వీడియో తీస్తే నువ్వు తెంపున్నాను. చూడండి ఇట్లా కంపౌండ్ గోడ మీదకి ఎక్కి లోకేష్ అయితే తెంపుతున్నాడు మొత్తము. చూడండి ఇట్లా ఉంది, కింద బాగానే ఉంది కానీ కొంచెం పైకి వచ్చినాకనే ఇది ఇట్లా అయింది. మంచి గట్టి గట్టి దింపు. పోయినసారి ఒక్క చెట్టు వేసినా ఎండిపోయిందని ఒక నాలుగు చెట్లు వేసిన ఇప్పుడైతే. అయినా అది సారవంతంగా లేనట్టుంది, అంతా కంకర అదంతా వేసినాం కదా, అందుకే మంచిగా అయితే లేనట్టుంది. కొంచెం గుంతలాగా తీసి పశువుల ఎరువు తెచ్చి పోస్తా ఈరోజు అయితే. ఏదో సార్లు మనం ఇంటి పూర్తి వెళ్ళినా చాలని అదో చెట్టు ఇదో చెట్టు పెట్టుకుంటాను నేను అట్లా. ఒక నాలుగైదు వంకాయ చెట్లు, కొన్ని టమాటా చెట్లు, కొన్ని మిరపకాయ చెట్లు, ఇంకా ఆకుకూరలు అయితే ఎక్కువనే పోసుకుంటా. అక్కడ అందదు కాబట్టి లోకేష్ తెంపుతున్నాడు ఇప్పుడు. వెళ్ళేనా? ఇక్కడ ఉంది, ఇక్కడ అంతదా అందదు ఏం కానీ ఇక్కడ పైకి అందిన కాడికి తెంపు, ఉండకోకు. నీకు ఎక్కడ అంతే అక్కడ తెంపు, ఉన్నది ఉండకోకు. గట్టిగా లేదా? అదా నీ చేయి కాడ ఉంది, ఎడమ చేయి కాడ అవతల సైడ్కు ఉంది.
కనిపిస్తలేదా? నాకు గిడికిలు కనిపిస్తుంది కానీ అడుకోతే కనిపించదు అంతే. పైనకున్నాయా?
మా.
అందిన కాడికి తెంపు, మళ్ళీ తర్వాత తెంపుకుందాం కానీ చూసి.
మా.
కట్టెకు ఒకటి. ఆ నాన్న చెప్పు, ఏం చెప్పు?
తా.
ఏడికి రావాలి, ఏడికి రావాలి? హాయ్ చెప్తున్నావా? హాయ్ చెప్తున్నావా? నాన్న అన్న చిక్కుడుకాయ తెంపుతున్నాడు, లైక్ చేయమని చెప్తున్నావా ఫ్రెండ్స్కు?
ఉమ్.
సరేనండి, వీడియోకి లైక్ చేయండి. సంతోష్ చెప్తున్నాడు చూడండి. తిన్నావా నువ్వు?
ఉమ్.
ఏం తిన్నావు?
అప్పు.
అప్ప తిన్నావా?
ఉమ్.
ఎవరు తినిపించిండ్రు?
మామ.
మీ అమ్మ ఏడుంది?
ఉమ్.
మీ అమ్మ ఏడుంది?
ఉమ్.
నేనేనా? చీ, మీ అమ్మని కాదబ్బా నేనైతే. నీ నువ్వు నా కొడుకు కావు. చీ వద్దబ్బా, లోకేష్ ఒక్కడే నా కొడుకు, నువ్వు కావు. నువ్వు వద్దు, నాకు వద్దు, నువ్వు నువ్వే నేనా బంగారాన్వి లాలనా?
మా.
సరే ఇంకా ఉన్నాయి చూడమ్మా. ఇంకా చూడండి, నీళ్ళు తెచ్చి పెట్టుకోవాలి సంతోష్ కోసము. ఎప్పుడు అడుగుతాడో తెలియదు అన్నట్లు. తాగు, మెల్లగా తాగు. గ్లాస్ మర్చిపోయినా నాన్న, గ్లాస్ అయితే మంచి తాగడానికి వస్తుండే. కొంచెం ఎండ కూడా ఉంది ఇప్పుడు, ఇంతసేపు చలి పెట్టింది కదా బాగా, కొంచెం ఎండ కూర్చుంటే కూడా బాగుంటుందని తొందరగా పైకి వచ్చేసినాం సంతోషం తోలుకొని. చాలా గోడ మీద పెడతావా? పెట్టాలన్నా పెట్టు, మెల్లగా పెట్టు. ఇతల సైడ్ కట్టు, ఇతల సైడ్ కట్టు, ఇతల సైడ్ కట్టు. చూడండి మొత్తం అర్థమైతే మంచిగా. అది లోపలికి జరుపు, కొంచెం లోపలికి జరుపు, కొంచెం అవతలికి అవతలికి, లోపలికంటే గోడ మీదకి ఇక్కడ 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 జరపాలి, ఇక్కడ జరపాలి, ఇక్కడ జర అక్కడ జరపాలి, ఇట్లా జరపాలమ్మా. లోపలికంటే ఇట్లా జరపాలి, కింద పడుతుంది కదా, అట్లా జరపాలి.
ఆ.
నాన్న ఏడుకోయిండన్నా?
అక్క.
ఏడుకోయిండు చెప్పు.
అప్పు.
స్కూల్ దగ్గరికి పోయిండా?
ఆ.
ఎప్పుడు వస్తాను చెప్పిండు?
అప్పు.
అప్పుడు వస్తాను చెప్పిండా? మనం నిన్న మొన్న ఏడుకోయినాము,
ఉమ్. అక్క.
ఏడుకోయినాము
నాన్న.
నాన్న, నీవు నేను అన్న పోయినాం. కానీ ఎవరితో పోయినాము?
ఆ. అక్క.
పెద్దమ్మ దగ్గరికి పోయినాం కదా.
ఆ.
ఏమైందన్న పెద్దమ్మకు?
అప్పు.
ఏమైంది చెప్పు?
అక్క.
అట్లా అయిందా?
ఆ.
ఇంజక్షన్ ఏడిచ్చిండు, సూది ఏడిచ్చిండు పెద్దమ్మకు? ఆడిచ్చిండ్రా? పెద్దమ్మ ఎట్లా వండుకున్నది మళ్ళా?
అట్లా పండుకున్నదా? అయింది కదా. సంతోష్కు చాలా ఇష్టం వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు ఎవరైనా చుట్టాలంటే చాలా ఇష్టం కదా కదా నాన్న.
అమ్మ
ఓ నాన్న మళ్ళీ పోదామా?
ప ఆ
పోదాం, తర్వాత పోదాం నాన్న. మళ్ళీ ఒక నాలుగు రోజులు అయినాక మళ్ళీ పోదాము. మా అన్నే ఉంటే బాగుండదు కదా, రాత్రే వచ్చినాం కదా మనము, సరేనా? మళ్ళీ పోదాం. అన్న చిక్కుడుకాయ తెంపిండా చూద్దాము. ఆ తెంపిండు, తీసుకొని వస్తున్నట్టున్నాడు మనం ఇక్కడ మాట్లాడుతుంటేనే కదా.
ప ప అన్న.
వీళ్ళు అన్నని వీళ్ళు అన్నని వీళ్ళు నువ్వు అన్నని వీళ్ళు సలోకే చూడండి కింద చిక్కుడుకాయ మొత్తం తెంపుకొని వస్తున్నాడు, కింద తీసుకోలేడు. ఆ దాంట్లో పోయిరా దాంట్లో పోయిరా. అరే అరే వాని మీద పోస్తాడు చూడు లోకే. అయ్యయ్యో వాడు కింద వేస్తున్నాడు రా, గిన్నెలో వేసేసి అయిపోతున్నాయి కదా. ఇంకా ఇక ఏంది ఉంది తీసుకో.
ఏరా గిన్నెలు
కావాలని చేశాడు లోకేష్ అయితే సంతోష్ని.
అవన్నీ దీంట్లో దీంట్లో
మొత్తం అందులో అయిందన్న. ఇదంతా నీట్గా ఊడ్చుకోవాలి, అంతా చెత్త చెత్త అయిపోయింది చూడండి. ఇదంతా చిక్కుడు ఆకు అదంతా పడి. ఇంకా ఉందా?
ఉన్నాయి కొన్ని.
ఉండండి తర్వాత సరిపోతుంది ఇప్పుడు. చూడండి మనతో చిక్కుడుగా అయితే ఇంత వెళ్ళింది చూడండి. ఇత్తులు కూడా గట్టిగా ఉన్నాయి, ఎంత మంచిగా ఉంది చూడండి. ఇంకా ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ చేయడానికే ఇంకొకటి చూడండి, ఇక్కడ కొత్తిమీర తెంపుకుందాము. పూత కూడా వచ్చింది, మొత్తం తీసేస్తా. తీసేసి మళ్ళీ మెంతులన్నా ఏమన్నా పోసుకుంటా చూడండి. ఇట్లనే మనకు పూత వచ్చి ఇక ధనియాలు తయారవుతాయి అన్నట్లు. ఇంకా ఇంకా మనం అంతవరకు ఏమి ఉంచాం కదా, మొత్తం తీసేస్తున్నా. ఇది చూడండి తోటకూర చూడండి ఇట్లా మొలిచింది, మళ్ళీ తీస్తూనే ఉంటా మొలుస్తూనే ఉంటుంది అది. ఆ నాన్న ఏందమ్మా మనకు
అబ్బ ప
పోదాం నాన్న, నిన్ననే వచ్చినాం కదమ్మా, మళ్ళీ పోదాం నాన్న తర్వాత. చల్ల చల్లి ఉంది ఆడ, ఏడ ఉంటావు చెప్పు నువ్వు. చల్లికి ఊ అంటావు, మళ్ళీ వణుకుతావు, మళ్ళీ పోదామంటావు. ఆ అన్ని కావాలి కదా నీకు. ఆ ఇంటికి వస్తేనేమో నాన్న కూడా వస్తాడు, మన నాన్న రాకూడదు, మనమే పోతాం మళ్ళా.
నాన్న
నీకు దెబ్బలు పడాలి, ఆడ ఉంటే ఈడంటావు, ఈడ ఉంటే ఆడంటావు.
నాన్న
నాన్న వస్తాడు, నాన్న కూడా వస్తాడు, నాన్న నువ్వు నేను అన్న అందరం పోదాం, సరేనా? చూడండి నేనైతే ఇందులో కొత్తిమీర మొత్తం తీసుకున్నా. ఇంకా ఈ తోటకూర కూడా తర్వాత తీస్తా, తీసి మళ్ళీ మెంతులు గిట్లా వస్తా. ఇంత ఏమేయను కానీ మొత్తం తీయాలని తీసిన. ఇంకా చూడండి మనకు చిక్కుడుకాయలకు మెంతి కూర ఉంటే కూడా బాగుంటది కదా.
అమ్మా.
ఆ నాన్న ఆ?
ఆ,
ఆడ ఉంది తెంపుకుంటా ఉండు. చూడండి మనము మెంతి కూర ఇవి అన్ని ఇట్లా పోసుకున్నాం చూడండి.
అమ్మ, అమ్మ, అమ్మ.
అవసరం ఏం చెప్పు? ఆ? ఆడ తీసుకున్నాను అన్న నేను మెంతి కూ- కొత్తిమీర అన్నీ ఇప్పుడే తీసుకుందామా? తీ మళ్ళా నువ్వు తెంపు, ఎట్లా తెంపుతావు తెంపు మళ్ళా, ఇది తెంపు పట్టు మళ్ళా. ఇట్లా చిన్న చిన్న కుండీల్లో పోసుకున్నాం అంటే మనకు ఎట్లా అవసరం ఉంటే అంటే కొంచెం కొంచెం అన్ని కూరలు వేసుకుంటాం కదా, వంకాయలు కానీ ఏ ఫ్రైలు అయినా కూడా. ఇంకా చూడండి అన్ని ఇట్లా తీసుకున్నా నేను. ఇంకా చూడండి ఇట్లా పోసుకుంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రోజు తీసుకుంటాము. మొత్తం ఎట్లా అంటే అట్లా వేసిన నేను. ఇంకా ఇక చూడండి కొంచెం ఇట్లా సైడ్ గిడిచి పెట్టిన ఇది కూడా ఇట్లా. ఇంకా ఇందులో కూడా ఒకసారి చూడండి ఎంత బాగుంది, ఇంత మంచిగా వస్తుంది చూడండి మెంతి కూర. ఇంకొంచెం పెద్దగా అయినా కూడా ఏం పడిపోదు అన్నట్లు ఇట్లా ఇది. నేనైతే ఇప్పుడు ఇది తీసుకుంటున్నా చిక్కుడుకాయలకు. నాకు ఏనికే కావాలి కదా కదా నాన్న. ఇది తీసుకుందా కొంచెం ఉండనే చూస్తుంటే ఇది తీసుకుందా అది తీసుకుందా ఇది తీసుకుందా.
కేక్.
సరే దీంట్లో కూడా కొంచెం తీసుకుంటా. చూడండి మనకు ఒక కట్ట ఇట్లా అమ్ముతారు, పది రూపాయలకు ఐదారు కట్టలు ఇస్తారు. ఇది మనకు పది రూపాయల కూర కన్నా ఎక్కువ ఉంటుంది చూడండి. చిన్న బాటిల్లో కూడా పోసుకోవచ్చు. పోయాలి నాకు ఇక్కడ మంచి టైం ఇప్పుడు, కానీ టైం సరిపోతలేదు ఇంకా పోయనికే. సంతోష్ దొంగ రానియ్యాడు అసలు నన్ను పైకి ఎక్కువ. ఆ నీవే అట్లా చేస్తావు, మంచిగా వచ్చి కూర్చోవచ్చు. ఏంది పోదాం ఇంకా పోదాం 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 రా, పోదాంలే పోదాంలే. అట్లా చేయొద్దు. కొంచెం మెంతి కూర తీసుకుంటున్నా. ఇక్కడ చూడండి మనం ఇట్లా తీసుకుంటాం కదా, తీసుకున్నాక మళ్ళీ సైడ్కున్నది పడిపోతుంది అన్నట్లు. ఎందుకంటే దానికి సపోర్ట్ మీద ఉంటది కదా, మనకి ఎంత సరిపోతుందో తీసుకోవాలి. ఒక్క బాటిల్ కూడా తీసు బాటిల్లో ఉన్నది కూడా తీసుకోవచ్చు, కానీ నేనైతే ఇంత తీసుకుంటున్నా. ఇక్కడ చూడండి ఇట్లా ఉంటది కదా ఈ మట్టి అనేది, మనం ఇట్లా కొంచెం ఇట్లా సపోర్ట్ ఉంచాలి దీనికి.
అమ్మా ప
ఆపుతావా కొంచెం? పోదామని తప్ప ఇంకేం రాదా? ఆ? పోదాం ఒకటే అంటావా, ఇంకేమన్నా మాట్లాడు. ఫ్రెండ్స్ కాయ చెప్పు, మీ ఫ్రెండ్స్కి చెప్పు ఏడుకోదాము
అక్క
ఊరికి అను, ఊరికి చెప్పు,
అక్క
ఊరికి కదా, ఊరికి పోదాము సరేనా? మనం ఇప్పుడైతే వండుకోవాలి కదా, ఆ? వండుకొని తినాలి కదా, అన్నం అయితే తినాలి కదా, తినాలా వద్దా? ఆ అన్నం వండుకొని తిన్నాక రెండు రోజులు అయినాక పోదాము. నిన్ననే వచ్చినావు కదా పోయి, అవునా కదా? ఆ? ఆ, నీ పని నువ్వు చేసుకో అంటున్నాడు చూడండి. ఇంకా ఇక్కడ చూడండి, ఇదిగో. ఇంకా మనం ఇంత తీసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ పడిపోకుండా కొంచెం ఇట్లా ఇసుక కదా ఇది, ఇట్లా అనుకున్నామంటే పడిపోకుండా ఉంటది అన్నట్లు. ఇంకా ఇంకా కొత్తిమీర తీసుకున్నా, మెంతి కూర తీసుకున్నా, చిక్కుడుకాయలకు చూడండి ఇది ఏమైందంటే పురుగు పట్టింది అన్నట్లు. పురుగు పట్టి మొత్తం ఎట్లనో అయిపోయింది. ఇంకా చాలా ఉంది, వేరే నాలుగు కుండీల్లో ఉంది. ఇట్లా మొత్తం కట్ చేసుకుంటే మనకు మంచిగా చిగుర్లు అనేది ఇట్లా వచ్చినాయి చూడండి. పుదీనా కొంచెం పుదీనా. ఇంకా నేను ఏం చేసిన అంటే ఇక చూడండి, ఈ మూడు గిన్నెలది తీసి కస్తూరి మీద వేసుకున్నా నేను. ఈ రెండుట్లది వీటిలో మాత్రము నేను కూరలు వేసిన కానీ కస్తూరి మేతి ఇచ్చి కూరలు వేసి టేస్ట్ బాగుంటది, స్మెల్ కూడా బాగుంటది కదా, అందుకోసం అట్లా చేసుకున్నా. ఇంకా పోసుకుంటా పోసుకొని కూడా చాలా చేసి పెట్టుకుంటా నేను. వర్షాకాలంలో ఎండాకాలంలో అసలు సరిగా రాదన్నట్లు, అంటే వస్తుంది కింద పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు వచ్చినంత మంచిగా మాత్రము ఏ టైంలో రాదన్నట్లు. అందుకే కస్తూరి మెత్తి, ఇంకొకటి కొత్తిమీర కూడా అట్లనే చేసుకుంటా నేను. ఇంకా నాకు ఒక్కొక్కసారి టైం ఉండదు, ఓపిక కూడా ఉండదు. పైకి ఈ పైకి వచ్చి తెంపుకొని పోనీ ఇంకా కూడా ఓపిక లేక నేను ఆ నీడకు ఆరబెట్టి పెట్టుకుంటా కొత్తిమీర, మెంతి కూర అవి. ఇంకా సడన్ గా ఒక్కొక్కసారి అట్లా వేస్తా కూడా వద్దు, కాలు చేయొద్దు, కాలు అన్నది అట్లా అవి వేస్తే కూడా బాగుంటది. ఎందుకంటే నీడలు ఆరబెట్టుకుంటాం, అది మన ఇంటి ఇంట్లో వండింది కదా పంట, అంటే మన తోటలో తీసుకుపోయింది కదా, మంచిగా ఉంటది అది వేస్తే కూడా. కాకపోతే ఫ్రెష్ చేస్తే ఇంకా బాగుంటది. కానీ చూడండి, నేను చిక్కుడుకాయ, కొత్తిమీర, మెంతి కూర, పుదీనా ఇంకా ఉంది, కొంచెం తీసుకుంటాడా, కూర్చున్నా కాబట్టి కొంచెమే తీసుకున్నా. ఇంకా మూడు కుండీలు ఉన్నాయి, తీసుకుంటా. చూడండి మెంతి కూర కూడా ఇట్లా మళ్ళీ అవసరం ఉన్నప్పుడు మళ్ళీ తీసుకోవచ్చు మనం. ఇట్లా పట్టుకోయేది నువ్వు ఫ్రెండ్స్కి చూపి. ఇంకా చూడండి మనకు మధ్యాహ్నం వరకు అయితే వచ్చేసినాయి. సరేనండి, చూశారు కదా నా కూరగాయలు ఎట్లా ఉన్నావో. చిన్న చిన్న కొన్ని కొన్ని వెళ్ళినా కానీ మా ఇంటికి సరిపోతాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్.